హలో అందరికీ, welcome back to my channel Shetty's lifestyle. నేను మీ యమునబు శెట్టి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారైతే అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా మా యోగా సభ్యులు అందరం కలిసి అయితే కార్తీక వనభోజనాలకైతే వెళ్తున్నాం. ప్రతి సంవత్సరం అయితే వెళ్తారంట. నేనైతే ఈసారి ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాను. ఇంకా చాలా బాగుంటుందట తోట అంతా. లాస్ట్ ఇయర్ వెళ్ళిన తోటేనంట వెళ్ళేది. ఇంక ఈసారి చూడాలి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళడం, చాలా ఎగ్జైట్మెంట్తోనైతే ఉన్నాను. ఇంకా స్టార్ట్ అయితే అయినాం మేమందరం కలిసి.
ఎక్కడ పోతున్నాను చెప్పక్క?
చోటూరు వనభోజనాలకు వెళ్తున్నాము యోగా సభ్యులు
చెవిటోళ్ళు ఉంటారు అక్కడ అందరూ.
అక్కడ అందరూ చోటూరులో ఉంటారు కాదు, అక్కడ ఓ తోట ఉంది, సపోటా తోట, మామిడి తోట. మేము చాలా ఎంజాయ్ చేస్తున్నాం ఇవాళ. మీరందరూ చూడండి వీడియో.
ఫుల్ వీడియో
సబ్స్క్రైబ్, లైక్ చేయండి, అన్ని చేయండి.
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అండి, అది సబ్స్క్రైబ్ కాదు. అది మేము కార్తీక వనభోజనాలకైతే వెళ్తున్నాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి.
అంకుల్ని అట్లా వీడియో తీయమంటే చిన్న క్లిప్పింగ్ అయితే తీశారు. ఎంత కష్టం పడుకుంటూ తీశారు చూడండి ఒకసారి. చాలా మంచిగా అనిపించింది వీడియో తీస్తుంటే అయితే. అందరు వెళ్ళిపోయారు ఆల్రెడీ, మేమే లేటు ఇంకా వెళ్ళిపోయినాం అనమాట.
అందరికీ welcome back to my channel Shetty's lifestyle. నేను మేము నవ్వు శెట్టి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారైతే అనుకుంటున్నాను. ఇవాళ సండే వ్లాగ్ వచ్చేసి స్పెషల్ ఏంటో తెలుసా? మా కార్తీక వనభోజనాలకైతే వచ్చినాం అనమాట. మంచి తోటకైతే వచ్చినాం. అసలు చూడండి ఎంత బాగుందో, అన్ని మామిడి చెట్లు అనమాట. అసలు అందరం అయితే వచ్చేసినాము. మంచిగా చూడడానికి చాలా గ్రేట్ఫుల్ గా చాలా బాగుంది తోట అయితే. ఇంత పెద్దగా ఉన్నాయి కదా చూడు అసలు. నేనైతే ఫస్ట్ ఇంత పెద్ద పెద్ద కోళ్ళని చూడడం అయితే. వాటికి డాగ్ ఏమో. మంచి ఇక్కడ అంటే పార్కింగ్ చేసుకున్నాం. లోపలికైతే వెళ్దాం రండి. చూస్తూ ఉండండి, బ్లాగ్ అయితే చాలా బాగుండదు, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అసలు ఈయన రానన్నాడండి, బలవంతంగా తీసుకొచ్చిన. చాలా బాగుంటది, మా యోగా వాళ్ళతో మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అని చూస్తాగా చూడు.
చూడండి ఎంత పెద్ద తోటనో, ఎంత మంచిగా ఉందో చూడ్డానికి. మామిడి తోట, సపోటా తోట కూడా అంట. ఇంకా అయితే ఫస్ట్ వెళ్ళగానే కృష్ణుడిని అయితే పెట్టేసినాం. కృష్ణయ్య ఎంత అందంగా ఉన్నాడు కదా చూడ్డానికి. ఇంకా ఉసిరి చెట్టు కాడ దీపారాధన చేసి ప్రదక్షిణాలు చేసి అయితే ఇంకా టిఫిన్కి అయితే తిందామని అయితే వచ్చినాం. ఇంకా అక్కడే టిఫిన్, లంచ్, స్నాక్స్ కూడా పెట్టారనమాట. టిఫిన్లో వచ్చేసి ఇడ్లీ, వడ అండ్ ఇది ఉప్మా అనమాట. చాలా బాగుంది నిజంగా, ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఇంకా టిఫిన్ కంప్లీట్ చేసుకోగానే ఇంకా కార్యక్రమం అయితే
చాలా అంటే చాలా టేస్ట్ ఉండే ఫుడ్ అయితే. స్టార్ట్ చేద్దామని అయితే అనుకున్నాం. మా వాళ్ళకైతే ఎంత రెడీ అయినా తక్కువే నిజంగా చెప్పాలని. ఇంట్లో రెడీ అయ్యేది కాక ఇక్కడికి వచ్చి కూడా లైట్గా అట్లా మేకప్ వేసుకున్నాం అనమాట. ఏది తక్కువైందో అదైతే వేసుకున్నాము. ఇంకా ఫస్ట్ అయితే మంచిగా ఫొటోస్ అయితే దిగాలి కదా, అంతే కదా. ఇంకా మంచిగా ప్రోగ్రామ్ స్టార్ట్ అయితే అలసిపోతామని ఇంకా ఫస్ట్ మంచిగా ఫొటోస్ అయితే తీసుకున్నాం అందరం.
ఇంకా చూడండి, మేము ముగ్గురం ఒకటే శారీ కట్టుకున్నాం.
లేడీ నేను, పద్మశ్రీ, సుమక్క అయితే. ఎందుకంటే మా యోగాలో ఏ ఈవెంట్ అయినా ఏదైనా ఈవెంట్లో కట్టుకుందామని అయితే తీసుకున్నాము. చాలా బాగున్నాయి కదండి. ఇంకా అందరైతే నార్మల్గా అయితే వచ్చిళ్ళు. ఇంకా చాలా తక్కువ మెంబర్స్, ఇంకా వెనకాల చాలా మంది వచ్చిళ్ళు అనమాట. తర్వాత ఇంకా అట్లా మంచిగా ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఇంకా లేడీస్ దిగితే ఏం బాగుంటుందని ఇంకా జెంట్స్ గ్యాంగ్ కూడా అందరూ అయితే మంచిగా ఫొటోస్ దిగిళ్ళు.
ఒకసారి హాయ్ చెప్పండి.
గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నమః శివాయ సాంబ సదా శివ నమః. శోభితలింగం నాశకలింగం.
సుందర మదన మోహన రాధే గోపాల్, శ్యామ సుందర మదన మోహన రాధే గోపాల్.
అందరం కలిసి కోలలాట ప్రాక్టీస్ చేసి మరి ఆడినాం. బాగుందా? మీరే చెప్పండి. మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి.
మంచి సాంగ్
అయితే సెలెక్ట్ చేసుకుందాం కోలలాటకి, కానీ అది పెడితే కాపీరైట్ వస్తుంది కదండి, అందుకే మ్యూజిక్ అయితే పెట్టాల్సి వచ్చింది. ఇంకా ఈ కపుల్స్ అయితే డ్యాన్స్ చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. అలా అలా డ్యాన్స్ చేయడానికి కూడా గట్స్ ఉండాలి. మా వారినేమో డ్యాన్స్ చేయమంటే ఇంకా తను మొహమాటం ఎక్కువ చేయలేదు. ఇంకా అక్కడే లంచ్ కూడా ఉండే కదా, లంచ్ అయితే షూట్ చేయడం మర్చిపోయాను అనమాట. ఇంకా స్నాక్స్కి వచ్చేసి సమోసా అండ్ పకోడీ అయితే పెట్టిల్లు, చాలా బాగుంది టేస్ట్ కూడా. ఈ వీడియోలో వచ్చేసి ఇంకా మా డాన్సెస్ ఇంకా ఫుడ్ మామూలుగా అయితే పెట్టాను అనమాట. పార్ట్ టూలో వచ్చేసి మొత్తం గేమ్స్ అనమాట. ఎంత ఎంజాయ్ చేసినాం అస్సలు మిస్ కాకండి, వీడియో చాలా బాగుంటుంది అదైతే. ఇంకా స్నాక్స్
హిందుస్థాన్ గట్టిగా హిందుస్థాన్ హిందుస్థాన్.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. అవును.
చెప్పడానికి వోకల్ సౌండ్ ని మనం ప్రాక్టీస్ చేసుకోవడానికి ఒక అద్భుతమైనటువంటి అవకాశం. చక్కగా గొంతెత్తి చెప్పండి, నాకు రాదు అని అనుకోవద్దు, అందరితో పాటు చెప్పండి. కూర్చోండి అందరూ.
మా నేను ఇప్పుడు చేస్తున్నటువంటి స్తోత్రం శివ నక్షత్ర మాలిక స్తోత్రం. శంకరాచార్య.
ఇంకా శివ భజన అయితే చేసినాం, చాలా బాగుండే స్పీచ్ అయితే. నెక్స్ట్ పార్ట్ కోసం అయితే వెయిట్ చేయండి, నిజంగా వీడియో అయితే చాలా బాగుంటుంది, మిస్ చేయకండి.
కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మేమైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. ఇంత ఇంతకీ మీరు వనభోజనాలకైతే వెళ్ళారా? వెళ్తే ఎవరైనా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. Thank you for watching.